నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలోన ఫాస్మేట్ గురించి తెలుసుకుందాం. ఫాస్మేట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇథియాన్ అనేది 50% ఈసీ ఫార్ములేషన్ అయితే ఉంటుంది. ఇది ఎర్రనల్లి పైన బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇంకొకటి వచ్చేసి మూవెంట్ ఓడి అనమాట. మూవెంట్ ఓడి వచ్చేసి బేయర్ కంపెనీ వారిది. అలాగే లేదు అనుకుంటే ఒబెరాన్ అయితే మీకు దొరుకుతుంది అనమాట. ఇది ఎర్రనల్లి కాంబినేషన్ అనమాట. ఇప్పుడు మీరు బ్రోలోఫెండల్ టెక్నికల్ అంటే ఎక్స్పోనస్, అలాక్టో ఇట్లా వేసుకుంటారు కదా, దాని కాంబినేషన్గా ఇవి వేసుకోవచ్చు అనమాట. చాలామంది సీజ్మేట్లో అట్లా కొట్టింటారు ప్రాపర్ గేటు. దానికి ఇప్పుడు అది కొట్టినా లేదు వేరే మందు కొట్టాలనుకుంటే ఫాస్మేట్ అని వేసుకోవచ్చు, లేదంటే ఒబెరాన్ అని వేసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దోమ ఎక్కువగా ఉందనుకుంటే గిన పెగాసస్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పెగాసస్ వచ్చేసి మనకు డైఫెన్థ్రాన్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి 50% ఉంటుంది. మనకు తెల్లదోమ ఎక్కువగా ఉందనుకుంటే ఈ మందునైతే స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఈ వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. లేదు బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయంటే గిన హుకోరీ తీసుకోండి ఒక్కసారి వచ్చేసి. మళ్ళీ వచ్చేసి ప్రాపర్ గేటు లేకుంటే ఎక్సాతా ఎగ్జాక్ట్స్ అని ఎండోరా టెక్నికల్ వస్తుంది అనమాట, అది కూడా వాడుకోవచ్చు అనమాట. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ అయితే చేయండి.